ఇంకా కొంచెం చెప్పాలంటే రేవంత్ రెడ్డి రావడం వల్ల కొన్ని గవర్నమెంట్ జాబ్లు వచ్చినాయి. ఈయన కేసీఆర్ చేయొచ్చు, మాకు తెలియదు అది. ఎందుకంటే మేము రాజకీయాలలోకి పోము, ఎక్కడ మేము తిరగము. ఎందుకంటే మనం తిరిగినా అక్కడ గొడవలల్లా అది వాళ్ళు ఏదైనా చెప్తే వెంటనే ఉరకాలి, మా వల్ల కాదు అది. ఎందుకంటే వాళ్ళకు అనుకూలంగా మాట్లాడాలి, అనుకూలంగా మాట్లాడాలంటే మన వల్ల కాదు కదా.
కాని పని అంటారు.
అదే బీసీలు కూడా ఇంకొకటి, ఎవరైనా రాజకీయ నాయకులైనా ఏదైనా ఇంకొకటి చెప్తున్నా బేట, ఎస్సీ అనేది ఒక క్యాస్ట్ ఉంది కదా, దాని మీద మన బీసీ వాళ్ళని చేర్చి ఏమన్నా అంటే చాలు ఎస్సీ అని పెడుతున్నారని జైల్లో పంపిస్తున్నారు, కేసు పెడుతున్నారు.
కేసు పెడుతున్నారు.
అసలు మా అబ్బాయిని అలా చేస్తే పెళ్ళయి 6 months ఒక 2 నెలలు అయింది. ఆడేదో ఫైటింగ్లా, చిన్న ఫైటింగ్లా అట్లా పెట్టారు. ఎంత బాధ అనిపిస్తుంది మాకు తెలుసా? మా కోడలు కొత్తగా పెళ్ళయింది, అనలే లేదు, అయినా అన్నారని పెట్టేశాడు వాడు. పెట్టేస్తే ఇంకా నడుస్తుంది అది కేసు.
అవునా?
గోపీనాథ్ గారే ఉన్నారు అప్పుడు, ఆయన ఇప్పుడు పోయారు అనుకో. కానీ వాళ్ళకి సపోర్ట్ ఇచ్చి మాకు సపోర్ట్ ఇవ్వకుంటే ఎలా ఉంటుంది చెప్పు? అంటే బీసీగా లేదు, బీసీగా పుట్టడం మన కర్మనా?
అందరినీ సమానంగా చూడాలంటారు.
పుట్టడం మన కర్మనా? ఇప్పుడు అలా ఉంది ప్రజలకు తెలుసా? అందరం ఎస్సీలు అయితే బాగుండు ప్రపంచం అంతా. అవును, మళ్ళీ వాళ్ళకే అన్ని ఎడ్యుకేషన్ల పరంగా వాళ్ళకి ఎంతనన్నా రాని వాళ్ళకే సీట్లు ఇవ్వడం, వాళ్ళకే అన్ని చేయడం అంటే బీసీలకు పుట్టడం వేస్ట్ అమ్మా. ఏ బీసీ అయినా సరే, మేము అని అనట్లేదు, ఎవరైనా సరే. అదొక్కటి ఎందుకు వాళ్ళకి అంత అధికారం వచ్చింది?